హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Lakshmidevi vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజు ఫ్రెండ్స్ మీతోని మంచి గుడ్ న్యూస్లు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. రెండండి, రెండు గుడ్ న్యూస్లు అనమాట. చూసారా, మా ఆయనగారు నేను తీసి పడేసిన మొక్కని వేస్తే పచ్చిమిరపకాయలు కాసే అన్నాను కదండి. హార్వెస్ట్ చేశానండి. ఓయ్, పెద్ద హార్వెస్ట్ కదూ. చూసారా, నాలుగు పచ్చిమిరపకాయలు వచ్చాయన్నమాట. చిన్న కుండీలో మాత్రం రావడమే మాకు గ్రేట్ అండి. దీనికి అంత ఉత్సాహం ఆనందం ఏంటి అంటారా? పెంచి చూడండి, ఆనందం ఏంటో మీకు కూడా అనుభవంలోకి వస్తుంది. చూసారా, మొక్క నాలుగు పచ్చిమిరపకాయలు కాసింది కదా, చక్కగా కోస్తానండి. మరి ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటారా? చెప్తానాగండి, సహనం ఉండాలి. ఉండండి ఉండండి చెప్పేస్తాను. మరి ఇదిగోండి చెప్తున్నాను వినండి. మొన్న మా ఆయనగారు నాకు సర్ప్రైజింగ్గా తెచ్చిన మొక్కలు ఉన్నాయి కదండి, అదే అపరాజిత అని అందరూ అంటారండి, శంఖం పూలని కొంతమంది అంటారండి. మరి ఇదిగోండి ఈ మొక్క పువ్వులు పూస్తుందండి. మొట్టమొదటిసారిగా ఒక పువ్వు ఒక మొగ్గ ఉందండి. చాలా హ్యాపీగా ఉందండి. పొద్దున్నే లేచి మొక్కలు చూసుకునే అలవాటు కదా. అబ్బే ఎంత అందంగా వికసించిందో చూసారా. మరి ఈ మొక్కని నేను ఒక ఉద్దేశంతో తెచ్చిపెట్టుకున్నానండి. ఆ ఉద్దేశం ఏంటంటే, మన వీడియోలో గార్డెనింగ్ వీడియోలు చూస్తూ ఉంటాం కదా, దీంతో కూడా చిన్న ఆర్చ్లా తయారు చేస్తూ ఉంటారు కదండి రౌండ్గా, అలా పెడదామని ఉద్దేశంతో ఈ మొక్కను తెచ్చానండి. మరి ఈ మొక్కను తెస్తే సరిపోతుందా? మరి దానికి కావలసిన సామాగ్రి సరంజామా అంతా అరేంజ్ చేసుకోవాలి కదా అంటే ఎప్పుడో చేశానండి. నాలుగు నెలలు మూడు నెలలు అవుతుందన్నమాట సామాగ్రిని అరేంజ్ చేసి. చూసారా, ఈ స్టిక్స్ తమలపాకు తీగలకు పెట్టాను కదండి, అవైతే ఎలాగో రాలేదు. ముందు తెచ్చిందంటే శంఖం పూల కోసమైనా తెచ్చాను, అందుకనేమో ఆ మొక్క కూడా రాలేదు. మరి ఇప్పుడైతే నేను స్టిక్స్ ఉపయోగించేస్తున్నానండి. స్టిక్స్తో పాటు ఆ స్టిక్స్ అయితే ఎప్పుడు తెచ్చానో అప్పుడేనండి అమ్మాళ్ళ దగ్గర నుంచి. అదిగోదిగోండి నల్లగా పక్కన కనిపిస్తుంది కదా, నా కాలు కాదండో, దాని పక్కన ఉన్నటువంటి వైరు. వైర్ని వయ్యారంగా పక్కనెట్టేశారండి. ఎందుకు అనుకుంటున్నారు? అది కరెంటు వైర్ అండోయ్. ఆ కరెంటు వైరు కరెంట్ లేకుండానే ఉందండి, పక్కన పడిపోయి, అంటే తెగిపోయిందన్నమాట. తెగిపోయి మరి ఈ సర్వీస్ వైరు సర్వీస్ చేయడానికి ఇంకా సరితూగదని పక్కన పెట్టేశారండి. ఆ సర్వీస్ వైర్ని మనం సరిగ్గా ఉపయోగించేసుకుందామని తెచ్చిపెట్టుకున్నానండోయ్. ఎందుకు అనుకుంటున్నారు? ఇందుకే, ఈ పని చేయడానికేనండి. మరి ఏం చేస్తున్నానంటే చూడండి, మీరు ఫస్ట్ స్టార్టింగ్లోనే చెప్పాను కదండి ఇలా రౌండ్గా ఆర్చ్లా తయారు చేస్తానని, అలా చేయటానికన్నమాట. ఏంటో ఈ మొక్కలు పెట్టిన తర్వాత ఏది మైండ్ కుదురుగా ఉండదండి. దీన్ని ఎలా తయారు చేద్దామా అని ఆలోచన తప్ప ఈ దీనికి పైసా ఖర్చు ఉండదండి. ట్రై చేయండి మీరు కూడా. ఇంట్లో ఉన్నటువంటి బకెట్లో ఏ ఒకటి ఉంటాయి కదా, దాంట్లోనే రెండు శంఖం పూల మొక్కలు విత్తనాలు వేసారనుకోండి, మొక్కలు ముచ్చటగా వచ్చేస్తాయండి. వచ్చిన మొక్కల్ని కాస్త ఎదగనిచ్చి చూసారా నేను చేసినటువంటి ఇలా ప్రయత్నాలు చేసేయండి, మీకు కూడా ఒక ఆనందం కలుగుతుందన్నమాట. చూసారా చక్కని మేకులు లేవని ఇంట్లోని కొడదామంటేని, అందుకే ఉన్న పురికాసులతోని చక్కగా ఇలా చుట్టూ కట్టేశానండి. ఉంటుందా అంటే ఉంటుందని నమ్మకం అండి. అంత నమ్మకం ఏంటంటే అపరాజిత అంత బరువు కాదండి, మొక్క ముచ్చటగా ఉంటుందండి. ఇదేంటి అటు వెళ్ళిపోతుంది కెమెరా అనుకుంటున్నారా? అంతేనండి, చెప్పాను కదా మైక్ హ్యాండ్ ఇచ్చినట్టుగా కెమెరా కూడానే కాల్ ఇచ్చేసిందండి. చూసారా ఎలా తిరిగిపోయిందో. ఇంకా దాన్ని సరిచేసేసి మైక్ని గట్టిగా స్క్రూ బిగించేసి పక్కకు పెట్టేసి, ఏంటమ్మా నీడ పడుతుంది నైట్ చేసావా ఏంటి ఈ పని అంతానే, పిచ్చిదానిలో ఉన్నవే పగలు చేసుకోవచ్చు కదా అంటారేమో. లేదండి పగలే చేశాను. మరి బయట కూర్చుని ఇలాంటి పనులన్నీ చేసామనుకోండి, బయటేమో రోడ్డు అయ్యే రోడ్డు మీద వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు అందరూ చూసి ఇదేంటి ఈమెకి పనేమి లేదా పిచ్చి పనులన్నీ చేసుకుంటుంది అనుకుంటారండి. మన ఇష్టము మన ఆనందం వాళ్ళకి అర్థం కాదు కదా. అడిగే ప్రశ్నలకి పది ప్రశ్నలకు మనం పది సమాధానాలు పది గంటల పాటు చెప్పుకుంటూ కూర్చున్నాం అనుకోండి, పని కాస్త పందిరేసి కూర్చుంటుందన్నమాట. అందుకని అలా ఇంట్లో పెట్టానండి. ఇంట్లో పెట్టుకుని చక్కగా వైరు రౌండ్గా చుట్టేసుకుని ఇదిగోండి అక్కడ ఉంది కదా స్టిక్ అయితే కట్టేద్దామన్న ఆలోచన అండి. ఈ వైర్ చూసారా ఎంత నల్లగా పట్టేసిందంటే చెయ్యి అంత నల్లగా అయిపోయిందండి ఆ దుమ్మంతానే. సర్లేండి ఇప్పుడు దీన్ని శుభ్రం చేస్తా తుడుస్తా కూర్చున్నాం అనుకోండి, టైము కాస్త సెలవు తీసుకుని వెళ్ళిపోతుందన్న భయంతో ఇంకా కడగలేదు తుడవలేదండి, అలాగే చుట్టేశానన్నమాట. చుట్టేసిన తర్వాత చక్కగా రౌండ్గా పెట్టేద్దామని ఉద్దేశంతోనండి పెడుతున్నాను అనమాట. మరి ఇంకేంటండి సంగతులు, దసరా సంబరాలు బాగా చేసుకుంటున్నారా? అమ్మవారి పూజలు అవి బాగా చేస్తున్నారండి? గుళ్ళకి గోపురాలకి తిరిగేస్తూ మొక్కేస్తున్నారా లేదా? మొక్కుతున్నారని అనుకుంటున్నాను. ఆ మొక్కునందుకు చక్కగా మీకు అందరికీ కూడా ఆ దుర్గమ్మ తల్లి ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చక్కగా హ్యాపీగా ఉండాలండి. మీరు హ్యాపీగా ఉండి మా వీడియోస్ చూస్తుంటే మాకు ఇంకా హ్యాపీ అండి. మరి చూసిన వాళ్ళు చూ అలా వెళ్ళిపోకుండా చూసినట్టే కాస్త లైకులు చేస్తూ ఉండండి, మధ్య మధ్యలో కామెంట్స్ పెడతా ఉండండి. అసలు ఏంటి విషయం, ఎలా ఉన్నారనేది కూడా అడగాలి కదండి, అడుగుతూ ఉండండి అప్పుడప్పుడు. ఓకేనా మిత్రమా? అడిగే మిత్రమా, అడిగితే ఏం పోయింది, అందంగా సమాధానం చెప్పేస్తారు అంతే కదా. మంచి కామెంట్స్ పెట్టండి. మరి కొత్త వాళ్ళు అయితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ క్లిక్ చేశారనుకోండి, ప్రతిరోజు చెప్పినట్లుగానే కాలింగ్ బెల్ కొట్టేస్తుంది అనమాట మన వీడియో మీ ఇంటికి ముందుకు వచ్చి. మరి కాలింగ్ బెల్ టింగ్ టింగ్ మనం కొట్టినప్పుడు చక్కగా చూడటానికి అవకాశం ఉంటుంది. అందుకనే ఆల్ అనే బటన్ నొక్కేసుకోండి, ఓకేనా? ఓన్లీ కొత్త వాళ్ళు మాత్రమేనండి, మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మళ్ళీ నొక్కారు కనుక.
ఏమవుతుందంటే అన్సబ్స్క్రైబ్ అయిపోతుంది, మరి డోర్ పూర్తిగా క్లోజ్ అయిపోతుందండి. అందుకని చక్కగా కొత్త వాళ్ళు మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? షేర్ చేయండి మరి మిత్రులకి. మన వీడియోస్ మన మాటల విధానం బాగుంది నచ్చింది అనుకుంటే షేర్ చేసేయండి చక్కగానే. మీకు కూడా కొద్ది గొప్ప ఉపయోగపడుతుందని ఉద్దేశం ఉంటే ఇంకొంతమందికి షేర్ చేసేయండి, ఓకేనా ఫ్రెండ్స్? మరేంటి ఇంతసేపు పడుతుంది అనుకుంటున్నారా? చిక్కులడిపోయింది కదండి వైరు. ఆ చిక్కుల్ని తీసేసరికి నా చింతలు కాస్త తీరిపోయినాయి అన్నమాట. అలా అన్ని చిక్కులు పడింది, ఏదో నెమ్మదిగా అలా చుట్టేసానండి ఓయ్. మరి అంత కష్టపడి వైర్ని చక్కగా రౌండ్గా చుట్టడానికి బాగా టైం పట్టేసింది అనుకోండి, పెట్టినా కానీ చక్కగా వచ్చిందిలేండి. ఆ స్టిక్స్కి అలా కట్టేసి ఇదిగోండి ఈ శంఖం పూల మొక్కలో ఉన్నటువంటి పచ్చిమిరపకాయ మొక్కకి మా ఆయన చూసారా నేను పీకి పడేస్తున్నానని ఈ గేదెని అనుకున్నారా ఏంటో, తినకుండా ఉంటుంది అన్నట్టుగా ఎన్ని ఇనుపుల్లలు పెట్టారో చూసారా దానికి చక్కగానే. ఏంటది అంటారు సపోర్ట్కి అన్నమాట. ఆ సపోర్ట్కి భలే పెట్టారండి ఇనుపుల్లలు అన్నీని. మరి అవన్నీ తీసేసి చక్కగా నీ సైడ్గానైతే నేను ఇలా పెట్టేసానండి. ఇక్కడ ఇక్కడ పెట్టేసిన తర్వాత నేను వీడియో తీస్తున్నాను కదండి, వీడియో అంతా కొద్దిగా అయిన తర్వాత మధ్యలో ఆగిపోయిందండి, నేను చూసుకోలేదు, అలా తీసుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. ఇదిగోండి గట్టిగా అయితే లోపల గుచ్చేసి బాగా హైట్గా పెడితే బాగుండు అనిపించింది, కానీ వద్దులేండి ఈ మాత్రం చాలు. అది హైట్గా పెట్టామనుకోండి గాలి గంటేసింది అనుకోండి పడిపోద్ది అనమాట. అదే కిందకు ఉందనుకోండి చక్కగా బాగుంటుందండి. ఓయ్ చూసారా ఈ పచ్చిమిరపకాయ మొక్కలు పాపం మరి నాకు సర్ప్రైజింగ్గా మొక్కలు తెచ్చి చేశారు కదండి, అందుకని అన్నమాట నేను ఇంకా తీయలేదండి. మరి హార్వెస్ట్ కూడా చేసుకున్నాము, ఒక కూరకు వస్తే పచ్చిమిరపకాయలు చక్కగా ఇంకా దాన్ని ఎందుకు తీయడం అని చెప్పేసి నెమ్మదిగా నేను దాన్ని ఒక అటు సైడ్గా పెట్టేసి ఆ స్టిక్ అయితే కట్టేశానండి. ఇంకా చిక్కులడిపోయి చక్కగా పాకేస్తున్నటువంటి మొక్కనైతేనే చక్కగా నెమ్మదిగా చిక్కులు తీసేసండి. అటొకటి ఇటొకటి కొమ్మలు అయితే పెట్టేసాను. కొమ్మలు కాదులేండి, ఒక మొక్క అండి. ఎన్ని మొక్కలు వచ్చాయి అనుకుంటున్నారో, ఐదు ఆరు మొక్కలు వచ్చాయండి. ఇంకా అటు రెండు ఇటు రెండు మొక్కల కింద అయితే నేను పొడవుగా ఎదిగిన ప్రస్తుతానికి పెట్టానండి. ఇంకా చిన్న మొక్కలు ఉన్నాయి కదా, అవి కూడా మంచిగా ఎదిగిన తర్వాత అవి కూడా అలా చుట్టేస్తానన్నమాట. మొత్తం అల్లుకున్న తర్వాత ఉంటుందండి. అబ్బబ్బా చాలా అందంగా ఉంటుందండి, సూపర్ ఉంటుంది అనుకోండి ఈ ప్లాంట్ అయితే. నాకు చాలా ఇష్టం అన్నమాట. ఎక్కువ నేను చూస్తూ ఉంటాను కదా మొక్కల్ని, పువ్వులు బాగా ఇస్తుంది ఈ మొక్క అయితేని. మరి తర్వాత అండి పచ్చిమిరపకాయ మొక్క ఉంది కదా, దాన్ని అయితేనే జాగ్రత్తగా ఎటువంటి హాని కలగకుండా నెమ్మదిగా వెనక్కి పెట్టేసి ఆ స్టిక్ కట్టాను కదండి తాడు, తాడుకైతే కట్టేసానండి చక్కగానే, దానికి హాని కలగదు. అదంతా అయిపోయిన తర్వాత ఏంటి పచ్చిమిరపకాయలు మొక్క సర్వీస్ అయిపోయిన తర్వాత నెమ్మదిగా తీసేయాలండి. తీసేస్తే ఇంక ఈ మొక్క ఓన్లీ ఈ ప్లాంట్ మాత్రమే ఉంటుందన్నమాట. ఫ్లవర్స్ అవి బాగా వస్తుంది. ఇంకా మంచిగా ఎండ అయితే తగులుతానండి. ఎండలో ఉంటే కనుక కంపల్సరీగా ఫ్లవర్స్ సూపర్ ఉంటుందండి, బ్లూమింగ్ అది బాగుంటుంది. చక్కగా ఇలా అయితే కట్టేసానండి. కట్టేసిన తర్వాత ఇటు రెండు పెట్టాను కదా, ఇంక ఇటు సైడ్ ఉన్నాయి కదా, ఈ రెండు కొమ్మలను కూడా పెట్టేద్దామని చేశాను అనమాట. ఇందు ఇందులోనే ముందుగానండి గులాబీ మొక్కలు వేసానండి, రాలేదు. మరి ముందు వీడియోలు చూస్తుంటే మీకు అర్థమవుతుంది అనమాట, రాలేదు. సర్లేండి ఇంకా దీనికైనా ఉపయోగించుకుందామని చెప్పేసి మొన్న అయితే నేను మా ఆయనగారు నాకు చెప్పకుండా సర్ప్రైజింగ్గా వేసారండి. నా ప్లానింగ్ ముందు నుంచి ఉందండి ఇలా పెట్టడానికి మొక్కను వేయాలని, ఇప్పటికి నెరవేరిందన్నమాట. మరి వీడియో నచ్చిందా? నచ్చితే లైక్, కుదిరితే కామెంట్ చేయండి.
ఒక.
కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటాను. బాయ్.